జిల్లా శాఖ సమావేశం గుంటూరులో జరిగింది. రెవెన్యూ భవన్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, సంగీతరావు, ఫణి పేర్రాజు, ఈదులమూడి మధుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేఏసీ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగ సంఘాలతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. బకాయిలు విడుదల చేయాలని సూచించారు. అదేవిధంగా ఫిబ్రవరి 5వ తేదీన విజయవాడలో జేఏసీ ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఆవిర్భావ సభలో ఉద్యోగుల సమస్యలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని వారు వెల్లడించారు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఆర్టీసీ మనలోకి వచ్చినాక ఆర్టీసీలో ఈరోజు చూస్తా ఉన్నాం, ప్రభుత్వం కూడా వచ్చింది. అందులో భాగంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ల సంఘాల నుంచి మరి అన్ని డిపార్ట్మెంట్ సంఘాల్లో మరి అసోసియేషన్ సంబంధించి ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, మెంబర్స్ అందరూ కలిపి ఈరోజు మనం ఇక్కడికి ఏపీజేఏసీ అమరావతి ఈరోజు నెంబర్ 1 బొప్పరాజు గారి నాయకత్వంలో నెంబర్ 1గా ఉద్యోగ ఒక సిస్టమేటిక్గా, ఒక పద్ధతిగా, ఒక వరవడిగా మాట్లాడే ఉద్యోగ సంఘాలకు సపోర్ట్గా ఉండేది ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు. దానికి అర్థం పర్థం లేని విధంగా ఉండేది ఏ సంఘం అయినా సరే. సో ఇవాళ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏపీజేఏసీ అమరావతి పక్షాన ఈ మాట ఎందుకు మాట్లాడానంటే.
అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్, ఏపీజేఏసీ అమరావతి గుంటూరు జిల్లా సెక్రటరీని, ఏపీఆర్ఎస్ఏ గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ని. మరి ఫిబ్రవరి 5వ తారీఖున జరగబోయే మహాసభకు ఉద్యోగులందరూ వేలాదిగా తరలి వచ్చి మన ఐక్యతను చాటి తద్వారా మనకున్న పెండింగ్ పిఆర్సీ యొక్క కమిషన్ వేయడం కానీ, ఐఆర్ ప్రకటించడం కానీ, పెండింగ్ డిఏలు కానీ, ఇలా ఎన్నో ఉద్యోగ సమస్యలన్నింటినీ కూడా చర్చించుకొని ఆ రోజు రాబోయే మంత్రివర్గానికి కూడా దాన్ని తెలియచేసి మన యొక్క డిమాండ్స్ని సాధించుకోవడానికి, మన ఐక్యతను చాటడానికి మనమందరం కలిసికట్టుగా ఉన్న ఉద్యోగులందరూ కూడా గుంటూరు జిల్లా నుండి వేలాదిగా తరలి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుకు రావాలని మీ మీడియా ముఖంగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
ఈరోజు గుంటూరు నగరంలో రెవెన్యూ భవనంలోకి ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ గౌరవనీయులు పెద్దలు బొప్పరాజు గారు, ఫణిపేర్రాజు గారు, ఇంకా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా వచ్చి ఫిబ్రవరి 5వ తేదీన విజయవాడలో జరగబోయే ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవ పండగని ఉద్దేశించి అందరినీ చైతన్యపరచడానికి, ఆ మీటింగ్ ఉద్దేశాన్ని తెలపడానికి బొప్పరాజు గారు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవానికి అవుట్సోర్సింగ్ వ్యవస్థకి సంబంధం ఏంటని చెప్పి మీలో కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో కావచ్చు, పర్మనెంట్ ఉద్యోగుల్లో ఒక సందేహం కలగవచ్చు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అసోసియేషన్ కూడా ఏపీజేఏసీ అమరావతి అనుబంధంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్లను కూడా బలోపేతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఖచ్చితంగా ఫిబ్రవరి 5వ తేదీన పర్మనెంట్ ఉద్యోగులు, ఆఫీసర్స్ అసోసియేషన్స్, ఈ 92 సంఘాలు ఏదైతే ఏపీజేఏసీ అమరావతిలో ఉన్నాయో ఆ సంఘాలతో మేము కూడా ఒక సంఘంగా ఐకమత్యంగా ఉన్నామని గవర్నమెంట్ దృష్టికి, అక్కడికి వస్తున్న మంత్రివర్గం పయ్యావుల కేశవ్ గారు, మనోహర్ నాయుడు గారు, సత్యప్రసాద్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అయితే ఈ ఆవిర్భావ దినోత్సవ పండగకి విచ్చేస్తున్న మంత్రులు ఏదో డిమాండ్ చేస్తారు, మేము డిమాండ్ చేస్తాం, వాళ్ళు డిమాండ్ తీరుస్తారని చెప్పిన ఉద్దేశం అయితే కాదు. మా డిమాండ్ని సాధ్యమైనంత వరకు వారికి సానుకూలంగా తెలియపరుస్తాం. అప్పటికప్పుడే డిమాండ్ పరిష్కారం అయితే అనేది అయితే మాత్రం అయితే మేము ఆ డిమాండ్ అయితే చేయట్లేదు. మమ్మల్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుని మా ఐక్యతను ముందు మేము చాటుకోవడానికి ఈ మహాసభకి, ఆవిర్భావ దినోత్సవ పండగలో మేము కూడా అవుట్సోర్సింగ్ ఆల్ డిపార్ట్మెంట్స్, స్టేట్లో ఉన్న ఆల్ డిపార్ట్మెంట్స్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా పాల్గొంటారని చెప్పి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా మీ ద్వారా నేను పిలుపునిస్తా ఉన్నాను. మనం అందరం ఐక్యత చాటుకుంటేనే గవర్నమెంట్ మనకి ఏదన్నా మన ఐక్యతను చూసి మనకి ఏదన్నా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉండి ఈ ఆవిర్భావ దినోత్సవ సభలో పాల్గొవాలని అందరూ పిలుపునిస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి ఏపీజేఏసీ అమరావతి పక్షాన ఈరోజు మరి మేము బొప్పరాజు గారి నాయకత్వంలో ఏపీజేఏసీ అమరావతి పక్షాన 27వ తారీఖు ఈరోజు రెవెన్యూ భవన్లో ఇక్కడుండే ఏపీజేఏసీ అమరావతి ఉద్యోగ సంఘాలన్నీ కలిపి మనము ఇక్కడ మీటింగ్ ఏర్పరచుకోవడం జరిగినది. అయితే ఈ కార్యక్రమానికి మా తమ్ముడు కిరణ్ ఏపీఆర్ఎస్ఏ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ఏపీజేఏసీ అమరావతి జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా మరి తమ్ముడు మధు అవుట్సోర్సింగ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఏపీజేఏసీ అమరావతి పక్షాన బొప్పరాజు గారి నాయకత్వంలో, అదేవిధంగా పండిపేరరాజు గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మేము ప్రథమ వార్షికోత్సవం మొదల నుంచి ఏపీజేఏసీ అమరావతి పక్షాన 2022 నుంచి ఈరోజు వరకు మళ్ళీ రేపు వచ్చే ఫిబ్రవరి 5వ తారీఖున ఆవిర్భావ సభ అంటే 5వ తారీఖున కళాక్షేత్రంలో విజయవాడలో కండక్ట్ చేస్తూ ఉన్నాం. అయితే ఈ ఆవిర్భావ సభ ఎందుకంటే ప్రతిసారి ఏపీజేఏసీ అమరావతి పక్షాన మేము మళ్ళీ అదేవిధంగా ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిపోతే సంఘాల్లో వారిని కొత్తగా రెన్యువేషన్, కొత్త పదవులు ఇచ్చుకోవడానికి మరి ఆవిర్భావ సభని కండక్ట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం. దయచేసి ఉద్యోగ సంఘ నాయకులు అందరికీ చెప్పేది ఏంటంటే, మిత్రులకు, అన్ని సంఘాలకి, అన్ని సంఘ నాయకులకి అందరికీ ఏపీజేఏసీ అమరావతి రేపు జరిగే ఫిబ్రవరి ఆవిర్భావ సభకి 5వ తారీఖున జరిగే విజయవాడ కళాక్షేత్రంలో గొప్పగా భారీగా మరి ఈ ప్రభుత్వంలో ఉండే నాయకత్వాలతో కలిపి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నా ఉన్నాము. దానికి మరి ఈ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, గుంటూరు జిల్లా పక్షాన ప్రతి ఉద్యోగము, ప్రతి ఉద్యోగి సంఘాలు సంబంధించిన వాళ్ళు, ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించిన వారు అందరూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి జయప్రదం చేయాలని మీడియా మిత్రుల ద్వారా మనందరి ఉద్యోగ సంఘాలకి తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మరి అన్ని సంఘాలు లోపల మీటింగ్ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా.